అందరికీ నమస్కారం. kisan choice YouTube ఛానల్కి స్వాగతం. నా పేరు అంజలి మోటూరి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా రాప్తాడు క్రాస్ వద్ద రాజేందర్ రెడ్డి గారు నిర్వహించినటువంటి రైతుబడి అగ్రిషోలో ఉన్నాం. ఈరోజు ఈ స్టాల్లో వచ్చేసి మనం నేచురల్ honey గురించి తెలుసుకోబోతున్నాం. తేనె అంటే ప్రకృతిలో దొరికేటువంటి అద్భుతమైన ఆహార పదార్థాల్లో ఒకటి. అంతేకాకుండా మనకి జలుబు, దగ్గు, చర్మ రుగ్మతలు ఏమైనా వచ్చినా సరే తేనెని బాగా విరివిగా వాడుతుంటారు. అలాగే మన సాంప్రదాయ వైద్యంలో కూడా విరివిగా వాడుతుంటారు. మరి అలాంటి తేనె గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం మనము. అంతేకాకుండా ఈ తేనెలో వచ్చేసి మనకి డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉంటాయి. మనం వీడియోని స్టార్ట్ చేద్దాం లేట్ చేయకుండా ఈ తేనె గురించి. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసినట్లయితే తప్పకుండా పక్కనే సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే పక్కన బెల్ ఐకాన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేయడం ద్వారా మేము ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
నమస్కారం సార్. సార్ చెప్పండి, బయట మనకి నార్మల్గా దొరికే తేనెకి అలాగే మీ దగ్గర ఉన్నటువంటి తేనెకి డిఫరెన్స్ ఏంటి? మన దగ్గర ఎన్ని ఫ్లేవర్స్ ఉంటాయి? అలాగే మీరు చెప్పారు కదా, అంటే న్యాచురల్గా మనమే honey bees ఫార్మింగ్ చేసేలాగా ప్రొడ్యూస్ చేపిస్తామని చెప్పేసి ఆ డిఫరెంట్ మెథడ్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
ముందుగా నా పేరు వచ్చేసి వెలుగు రమేష్ అండి. మా ఫ్రెండు ఇలియాస్ బాషా. మేమిద్దరము గత ఆరు సంవత్సరాల నుంచి ఈ bee keeping గురించి చేస్తున్నాము. మేము bee keeping చేయడంతో పాటు రైతులకి, ఎవరన్నా నిరుద్యోగులు ఉన్న వాళ్ళకి ఈ దీని గురించి ట్రైనింగ్ ఇస్తాం. ఫస్ట్ ఫస్ట్ మేము చేసే పని అదే అనమాట. తర్వాత ఈ honey ని కలెక్ట్ చేసిన honey ని మార్కెట్లో ఎవరికి ఇవ్వకుండా మేమే సొంతంగా ప్యాకింగ్ చేసి ఇస్తాం. ఎందుకంటే మధ్యలో ఎక్కడ కల్తీ అనే విషయం జరగకుండా మేము చేస్తున్నాం అనమాట. దాంతోపాటు మెయిన్ ఏంటంటే honey honey original honey మార్కెట్లో ఇప్పుడు దొరకడం చాలా కష్టం.
అవును.
దానికోసమే మేము ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ దొరకడం ఇంకా కష్టం. మీరు ఎక్కడ చూసినా ఓన్లీ honey అంటే ఉంది, రెడ్ కలర్లో ఉంటే తీయగా ఉంటుంది. ఇప్పుడు మీరు చూశారు, మనం ఏ క్రాఫ్ట్లో పెడితే ఆ honey ఉంటుంది, ఆ టేస్ట్ ఉండాలి, ఆ కలర్ ఉండాలి. అలా మేము ఇవ్వడమే మా యొక్క స్పెషల్ అనమాట. ఇలా honey ఉంటుందని మేము ఇలా అవేర్నెస్తో మేమేంటంటే ఓన్లీ ఇలా సేల్ చేయడం కాదు, ఇప్పుడు ఇచ్చాం కదా ప్రతి ఒక్కరికి టేస్ట్ చూపించేసి ఇలా మాత్రమే ఉంటుందని మేము ఇస్తున్నాం అనమాట అందరికీ. అది మా యొక్క ప్రత్యేకత.
ఓకే సార్, అంటే వీటికి ఆ ఫ్లేవర్స్ అనేవి ఎలా యాడ్ అవుతాయి?
ఇప్పుడు honey ఎక్కడి నుంచి వస్తుంది? మెయిన్గా ఫ్లవర్ నుంచి వస్తుంది.
ఫ్లవర్స్ నుంచి.
ఫ్లవర్ ఒక్కొక్క ఫ్లవర్ ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది.
అవును
ఇప్పుడు వేప పూత తీసుకుంటే ఎలా ఉంటుంది, కొంచెం చేదు ఉంటుంది.
అవును.
మ్యాంగో తీసుకోండి, కొంచెం వగరు ఉంటుంది. అలా ఏ పూత నుంచి నెక్టార్ని కలెక్ట్ చేసుకుంటుందో ఆ టేస్ట్ వస్తుందన్నమాట honey కి. మేము ఒకవేళ ఇప్పుడు వాము పంట ఉంది, మేము వాము వాము honey కలెక్ట్ చేయాలనుకోండి, వాము పంటలో మేము బాక్సులు పెడతాం. బాక్సులు ఎలా అంటే మేము పెట్టే ఏరియా కనీసం ఒక ముప్పై నలభై ఎకరాలు ఉండాలి. ముప్పై నలభై ఎకరాల్లో మేము బాక్సులు అలా బాక్సులు ఉన్నాయి కదా, వాటిని తీసుకెళ్ళి అక్కడ పెట్టేస్తాం అనమాట. సరౌండింగ్లో మొత్తం ఒక వన్ కిలోమీటర్ వరకు ఓన్లీ వాము మాత్రమే ఉంటుంది. ఇంకా చిన్న చిన్న గడ్డి మొక్కలు ఉంటాయి. ఎయిటీ పర్సెంట్ వాము పూత నుంచే కలెక్ట్ చేసిన honey ఉంటుంది.
ఓకే ఓకే.
దాన్ని ఆ నెక్టార్ నుంచి వస్తుంది కాబట్టి దాన్ని వాము honey అంటాం. అలా ఏ పంట, నేరేడు కానీ, ఇంకొకటి వచ్చి తులసి కానీ, బత్తాయి కానీ, అలా ఏ ఎన్ని రకాల పంటలు ఉంటే అన్ని రకాల honey లు తీయొచ్చు మనం.
బత్తాయి కానీ.
ఇంకా ఫారెస్ట్ ఉంటుంది, ఫారెస్ట్ ఏరియాలో ఏ honey ఉంటో తెలియదు, అలాంటివి మల్టీ అంటాం.
ఓకే.
రెండు లేదా అంతకన్నా ఎక్కువ ఏదైనా క్రాప్స్ అన్ని మిక్సింగ్ ఉంటుంది పంటలు కొన్ని కానీ కొంతమంది వామ్ వేస్తారు, కొంతమంది నువ్వులు వేస్తారు, అలా ఉంటాయి కదా, అలాంటి మల్టీ honey అంటాం.
ఉమ్. అవును. మ్హూ.
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్ట్ చేయడం మా యొక్క ప్రత్యేకత అనమాట.
ఓకే సార్, అంటే ఇది ఆ, రైతులు ఎన్ని ఎకరాల కోసం ఆ, ఇ- ఉపయోగించుకోవచ్చు ఇది?
దీన్ని bee keeping అంటారు.
ఉమ్.
ఈ bee keeping చేయాలంటే రైతులకు చేసే వాళ్ళకి పొలం ఉండాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఏం చేయాలంటే మనము బాక్సులు రైతుల దగ్గర పర్మిషన్ తీసుకొని వాళ్ళకి పెట్టాలి.
ఆ. ఉమ్.
దీనివల్ల రైతులకి ఏం ఉపయోగం జరుగుతుందంటే పాలినేషన్ జరుగుతుంది.
ఉమ్.
రైతులకు bees అనేది లేకుంటే అసలు పంట అనేది రాదు.
మ్హూ.
ఇప్పుడు మన ఆల్బర్ట్ ఐన్స్టీన్ అని మీ సైంటిస్ట్ వింటారు పేరు, ఆయన ఏం చెప్పారు, తేనెటీగలు అనేది భూమి మీద అంతరించిపోతే మనిషికి ఫుడ్ దొరకడం కష్టం, మనిషి అనేవాడు నాలుగు సంవత్సరాల్లో చనిపోతాడు మనిషి.
ఉమ్. అవును. ఉమ్.
అది అంత ఇంపార్టెన్స్ అనమాట.
ఉమ్.
ఏమంటే ఇప్పుడు మన రైతులకు తెలియట్లేదు, ప్రతిదానికి పువ్వు పూత వచ్చిన తర్వాత పూత నిలవడానికి మందులు కొడుతున్నారు, పూత రాలిపోకుండా మందు కొడుతున్నారు, పూత రావాలని మందు కొడుతున్నారు.
ఉమ్. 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 ఉమ్.
అవెల్లా కొట్టడం వల్ల ఇవి చనిపోతున్నాయి.
ఓకే.
అవెల్లా అవసరం లేదు, ఇవి ఉన్నాయంటే అవెల్లా చేయాల్సిన అవసరం లేదు.
ఉమ్.
పూత వచ్చిందంటే ఆటోమేటిక్గా ఇవి వెళ్తాయి.
ఉమ్.
వాటికి ఏమి వాటి పర్పస్ ఏంటి, వాటిపైన నెక్టర్ కలెక్ట్ చేసుకొని వాటి పర్పస్, ఆ పర్పస్లో పాలినేషన్ జరుగుతూ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
కానీ రైతులు తెలియట్లేదు.
అవును.
ఈ ఇంతకుముందు పూర్వకాలం రైతులకైతే తెలుసు, వాళ్ళైతే ఇవి తేనెటీగలు లేకుంటే చనిపోతాయని మేము చాలా చోట్ల పెడుతుంటాం కదా, కొంతమందికి తెలిసి ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
కొంచెం ఓల్డ్ ఉంటారు కదా, ముసలి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే తెలుస్తుంది తేనెటీగలు కంపల్సరీ మీకు కావాలని చెప్పి మేము కొన్ని కొన్ని చోట్ల మాకు పర్మిషన్ ఇవ్వకుండా అలాంటి వాళ్ళు చెప్పి పెట్టిస్తున్నారు మాకు.
ఉమ్. ఈ బాక్స్ అనేది పెట్టిన తర్వాత మనకి honey ఒక పర్టికులర్గా అమౌంట్ అనేది కలెక్ట్ అవ్వడానికి ఎన్ని డేస్ పడుతుంది సార్?
అక్కడ ఉండే పంటను బట్టించి ఉంటుంది.
మ్హూ.
ఇప్పుడు ఒక వన్ ఎకరా ఉంది, వన్ ఎకరాలో ఒక టూ బాక్సెస్ మాత్రమే పెట్టాం.
ఉమ్. ఉమ్.
సన్ఫ్లవర్ ఉందనుకోండి, పువ్వు చాలా ఎక్కువ ఉంటుంది, దాంట్లో ఒక టూ బాక్సెస్ పెట్టాము.
ఉమ్. ఉమ్.
పదహైదు రోజుల నుంచే కలెక్ట్ చేసుకోవచ్చు. పదహైదు రోజులకు త్రీ మూడు కేజీలు తీయచ్చు ఒక బాక్స్ నుంచి.
ఓకే. ఓ నైస్ నైస్.
అసలు ఒక ఎకరా ఉంది, దాంట్లో మనం పది బాక్సులు పెట్టామనుకోండి తక్కువ అవుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అప్పుడు నెల పట్టవచ్చు, నెలన్నర పట్టవచ్చు.
ఓకే.
అక్కడ ఉండే వర్కర్స్, దీంట్లో వర్కర్స్ ఉంటాయన్నమాట.
ఉమ్.
ఆ వర్కర్స్ తేనెటీగలు అక్కడ ఉండే ఫ్లవర్ మీద డిపెండ్ అయి ఉంటుంది మొత్తం.
ఉమ్. మ్హూ. Okay. And one more thing ఏంటంటే మీరు ట్రైనింగ్ కూడా ఇస్తాము అంటున్నారు కదా, ఇప్పుడు ఏపీ తెలంగాణ ఎవరైనా సరే మీ డిస్ప్లే పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయ్యి ఎలా ట్రైనింగ్ తీసుకోవాలి అని అడిగితే కనుక మీరు ఇచ్చే సలహాలు?
మీకు ఎవరికన్నా దీని మీద ఇంట్రెస్ట్ ఉంది చేయాలనుకున్నారు అనుకోండి, మీరు మా దగ్గర నంద్యాలలో honey bee పార్క్ అని ఉంటుంది, Nallamala honey bee park అని ఉంటుంది, హైవే పైనే ఉంటుంది, శాంతిరామ్ హాస్పిటల్ పక్కలో ఉంటుంది.
ఉమ్. ఉమ్.
మీరు అక్కడికి ఎప్పుడైనా రావచ్చు. మాకు కాల్ చేసి వచ్చారంటే అక్కడ డైలీ ట్రైనింగ్ ప్రోగ్రామ్ జరుగుతూ ఉంది.
ఉమ్. ఉమ్.
వచ్చిన వాళ్ళకి ఫ్రీగానే ఇస్తాం ట్రైనింగ్, డబ్బులు ఏం తీసుకోము, ఫ్రీగా.
ఉమ్. మ్హూ.
ఎవరు ఎంకరేజ్ వాళ్ళకి ఏమైనా ఎక్విప్మెంట్ కావాలన్నా, honey bees కావాలన్నా, ఏం కావాలన్నా మేమే ఇస్తాం.
ఉమ్. మ్హూ.
ఇంకోటి ఏంటంటే కొంతమంది సిటీలో ఉంటారు, కొంతమంది వాళ్ళు ఏంటంటే వాళ్ళు bee keeping చేయలేరు.
ఉమ్. ఉమ్.
కానీ ఇలాంటి honey కొంతమంది ఆర్గానిక్ స్టోర్లలో చాలామంది ఉంటారు, అవేర్నెస్ వచ్చింది.
అవును.
honey మంచి honey అమ్మాలి, జనాలకు అవసరమైన ఫుడ్ ఇవ్వాలి, ఆరోగ్యవంతమైన ఫుడ్ ఇవ్వాలని చాలామంది ఉన్నారు.
అవును.
ఆర్గానిక్ స్టోర్స్ అవన్నీ పెడుతున్నారు.
అవును.
అలా ఇంట్రెస్ట్ ఎవరన్నా ఉంటే మా దగ్గరికి వచ్చామంటే వాళ్ళకి bee keeping training ఇస్తాము, ప్లస్ మా ఫ్రాంచైజ్ లాంటివి ఇస్తాం, బ్రాంచ్లు.
ఉమ్. ఎన్ని డేస్ ఉంటుంది Sir training?
మేము త్రీ డేస్ ట్రైనింగ్ ఇస్తాం.
Three days training.
ఇస్తుంది.
ఫ్రాంచైజ్ ఇస్తాం వాళ్ళకి, మొత్తం సపోర్ట్ మేమే, మార్కెటింగ్ చేస్తాం.
ఓకే. హ్మ్. హ్మ్.
ఏంటంటే వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే మెయిన్ వాళ్ళు మేము ఎలా ఇస్తామో జెన్యున్ అని అలా అని మాత్రమే ఇవ్వాలి.
అలాగే ఇవ్వాలి.
అలా ఇస్తేనే ఇస్తాం అన్నమాట.
అవును.
వాళ్ళు ఎంత జెన్యున్గా ఉంటారో మేము చూసిన తర్వాతనే ఇస్తాం.
అవును.
ఇప్పుడు మేము ఇన్ని రోజులు కష్టపడ్డాం, వాళ్ళంత చేయాల్సిన అవసరం లేదు.
అవును సార్. అవును.
మాతో కొంచెం అలా జెన్యున్గా నడుస్తామంటే ఇస్తామన్నమాట.
హ్మ్.
అలా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కానీ మాకు కాల్ చేసి మా దగ్గర రావచ్చు.
కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే వ్యాక్స్ కూడా ఉంది కదా సార్, వీటితో ఏం సప్లై చేస్తారు?
అవును, ఈ వ్యాక్స్తో మేము సోప్స్ చేస్తాం, లిప్ బామ్స్, లిప్స్టిక్స్, ఇంకా చాలా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
క్రాక్ క్రీమ్స్ వస్తాయి, ఇంకా మన లిప్స్టిక్స్ వస్తాయి, ఇంకా చాలా ప్రోడక్ట్స్, బై ప్రోడక్ట్స్ వస్తాయి.
హ్మ్. హుహు. ఇవన్నీ కూడా న్యాచురల్ ఆర్గానిక్, ఎలాంటి ఒక ప్రాబ్లం లేకుండా సేఫ్ సేఫ్గా యూజ్ చేసుకోవచ్చు.
ఆర్గానిక్, కెమికల్ అనేది ఉండదు ఇందులో. కెమికల్ ఉంటే తేనెటీగలు చనిపోతాయి, ఇంకంతే, వేరేది ఏం లేదు.
హ్మ్. హ్మ్.
దీంట్లో మేము ఎలాంటి కెమికల్ కానీ కలపకుండా చేయాలని మా ఉద్దేశం. కానీ
ఓకే సార్. ఓకే. మన దగ్గర లభించేటువంటి మెయిన్గా ఫ్లేవర్స్ ఏమున్నాయి సార్?
చాలా వస్తాయి, పంటను పట్టించి వస్తాయి,
పంటను బట్టి.
Every twenty twenty to twenty five
పంటను పట్టించి ఆవాలు ఉంటాయి, నువ్వులు ఉంటాయి.
Okay.
different different flavours తీస్తూ ఉంటాం.
Okay sir. Okay. Okay.
Season బట్టి మనకు చేంజ్ అవుతూ ఉంటుంది.
హుహు. ఏదైతే క్రాప్ ఉంటుందో ఆ టేస్ట్ అనేది honey యాడ్ అవుతా ఉంటుంది.
క్రాప్ రావాలి, రావాలి, కంపల్సరీ రావాలి
హుహు.
ఆ టేస్ట్ ఉంటేనే అది ప్యూర్ honey.
honey అంటారు.
హ్మ్.
ఎటువంటి టేస్ట్ లేకుండా ఉందనుకోండి అది sugar feeding, corn syrup feeding అట్లా ఉంటుంది.
ఇప్పుడు చాలామంది అడుగు
అంటే బయట దొరికేది అలాంటివే కదా మనకి?
అలాంటి
చాలామంది ఇప్పుడు అడుగుతుంటారు తేనెని ఎలా టెస్ట్ చేయాలంటారు.
ఓకే.
తేనెకు టెస్ట్ అనేటివి ఏం లేవు.
హుహు.
చాలామంది గ్లాస్లో నీళ్ళు పోసేసి కింద దిగిపోతే honey మంచి honey అంటారు, కరిగిపోతే honey కాదంటారు.
హ్మ్.
అది తప్పు.
హ్మ్.
అది థిక్నెస్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఓకే.
ఇంకొకటి కొంతమంది అది కరెన్సీ నోట్ పైన పెట్టేసి అంటిస్తుంటారు, అది తప్పు.
హ్మ్.
అలా టెస్ట్లు అనేటివి ఏం లేవు. మన నాలుగునే టెస్ట్.
ఓకే.
తేనె ఏ పూత నుంచి వస్తుందో ఏ పూత నుంచి వస్తుందో ఆ టేస్ట్ అనేది మనకి కనిపించాలి.
హ్మ్.
ఇప్పుడు మీరు టేస్ట్ చేశారు కదా, ఆ టేస్ట్ అనేది మీరు తినేటప్పుడు కనిపించాలి.
హుహు. యెస్. అవును. అవును.
ఏమి లేకుండా తీయగా వచ్చిందంటే తీయగా ఏముంటుంది, చక్కెర, బెల్లము, ఇంకేమిటి corn syrup, rice syrup ఇలాంటివి
హ్మ్.
రైస్ సిరప్ ఓన్లీ తీయగా ఉంటుంది,
మాత్రమే తీయగా ఉంటాయి అంతే, వేరే టేస్ట్ ఏమి ఉండదు.
ఓకే.
ఎటువంటి టేస్ట్ అనేది ఉండవు అనమాట.
ఓకే.
సో ఇది మేము డిఫరెంట్ డిఫరెంట్ క్రాప్ నుంచి కలెక్ట్ చేస్తాం కాబట్టి మా టేస్ట్ మేము ఇచ్చే honey కూడా డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది అనమాట.
హ్మ్. అవును.
సో అది డిపెండ్ అపాన్ క్రాప్ మీద డిపెండ్ ఉంటుంది.
యెస్. నేనిప్పుడు టేస్ట్ చేసిన వాము కానీ, అలాగే ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ అన్నీ కూడాను కొంచెం చిరు చేదు, వగరు ఇవన్నీ కూడా తెలుస్తా ఉంటాయి.
ఆ ఫ్లవర్ యొక్క టేస్ట్ కనిపిస్తుంటుంది మీకు.
అవును సార్.
మీరు తింటేనే చెప్పేయచ్చు ఇది పలానా టేస్ట్ దాని నుంచి ఫ్లవర్ లాగా ఉంది అని చెప్పేస్తారు.
హుహు.
మీకు వచ్చింది కదా, అలా రావాలి.
అవును. అవును.
అలా వస్తేనే ఒరిజినల్ honey, ఇంకా వేరే ఏం లేదు.
ప్యూర్.
ఇంకా ఇంకోటి ఏంటంటే
హ్మ్.
honey గడ్డగట్టదు అంటారు,
honey గడ్డ కట్టదు అంటారు.
హ్మ్.
అదేంటంటే టెంపరేచర్. ఇప్పుడు మన నెయ్యి కానీ నూనె కానీ కొబ్బరి నూనె కానీ ఇంతకుముందు పాతకాలంలో ఏం చేస్తున్నారు, నూనె క్యాన్లు గడ్డ కట్టిపోతే ఎండకు పెట్టేసి తీసుకుంటున్నాం.
అవును.
ఇప్పుడు తినే ప్రతి ఒక్క నూనె గడ్డ కట్టట్లేదు.
అవును.
ఎందుకు?
ఆ!
రీఫైన్ చేస్తున్నారు.
రీఫైండ్ చేస్తున్నారు
యెస్.
రీఫైన్ చేస్తే ఏదైనా గడ్డ కట్టదు.
హ్మ్.
అది అట్లే రాగా ఇచ్చామంటే కంపల్సరీ అది టెంపరేచర్ అలా ఉంటే అలా మారాలి.
మారుతుంది.
ఇది నెయ్యి తినగానే అంతే, ఇది గడ్డ కడితేనే మంచి honey.
హ్మ్.
ఎప్పుడు ఓన్లీ చలికాలంలో మాత్రమే.
హ్మ్. హ్మ్.
అది కానీ ఎలా దీంట్లో ఉండే సుక్రోజ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. దీంట్లో సుక్రోజ్ లెవెల్ ఫైవ్ పర్సెంట్ కానీ బిలో ఉంటే ఎంత తక్కువ అంటే అంత తొందరగా గడ్డ కడుతుంది.
హ్మ్. గడ్డకడుతుంది.
సుక్రోజ్ అంటే చక్కెర ఫైవ్ పర్సెంట్ కంటే బిలో ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఎంత తక్కువ ఉంటే అంత తొందరగా గడ్డ కట్టాలి. అది చలికాలంలో మాత్రమే.
అలాగే ఓకే.
ఇప్పుడు సమ్మర్లో ఉంది, దీన్ని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టండి, గడ్డ కట్టదు, honey కట్టదు.
హ్మ్. హ్మ్. కట్టదు.
హ్మ్. ఫ్రిడ్జ్‌లో పెట్టినా కట్టదు.
అది దాని యొక్క న్యాచురల్ కట్టదు.
హ్మ్.
అది వాతావరణంలో మార్పును బట్టించి ఇది మారుతూ ఉంటుంది అంతే.
హుహు.
అందుకే మేము ఏం చేస్తామంటే ప్రతి ఒక్క దానిపైన ఇక్కడ పెట్టాం కదా, ముడి తేనె రాహని గడ్డ కట్టడం సహజ ప్రక్రియ.
అలాగే హ్మ్. హ్మ్.
It's natural process.
ప్రతి ఒక్క దానిపైన మేము చెప్పి అమ్ముతాం, మేము ప్రాసెస్ చేయము.
ఓకే. హ్మ్. హ్మ్.
మాది గడ్డ కడుతుంది,
Raw honey ఇస్తాం మేము డైరెక్ట్.
హ్మ్.
మీరు కావాలంటే గూగుల్లో సెర్చ్ చేసుకోండి అని చెప్తాం.
హ్మ్.
గూగుల్లో ఎలా గడ్డ కడుతుంది మొత్తం చూపిస్తారు.
హ్మ్. అలాగే నేచురల్ honey ఎక్స్‌పైరీ డేట్ అనేది ఉండదంటారు కదా సార్?
ఎక్స్పైర్ అనేది అస్సలు ఉండదు,
అస్సలు ఉండదు.
హ్మ్.
ఉండకూడదు. కానీ
హ్మ్. హనీకి.
ఇప్పుడు చాలామంది అంటారు మాకు దీంట్లో ఫ్లేవర్ల కోసం ఏదైనా యాడ్ చేశారా మీరు అనేసి.
ఓకే.
సో హనీలో మనం బయట నుంచి ఏది యాడ్ చేసినా కూడా అది కంపల్సరీ చెడిపోతుంది.
హ్మ్.
సో హనీలో ఏది యాడ్ చేయకూడదు అనమాట. ఈ ఫ్లేవర్లు న్యాచురల్గా రావాలి.
హ్మ్. హ్మ్.
అది ఇంకోటి వచ్చేసి మనకు రా honey వచ్చేసి ఎక్స్పైర్ అనేది ఉండదు అనమాట.
హ్మ్.
మనకు గూగుల్లో సెర్చ్ చేస్తే పిరమిడ్లో దొరికిన త్రీ థౌజండ్ బ్యాగ్ honey కూడా ఇప్పటికీ గడ్డ చెడిపోకుండా అట్లాగే ఉంది
మూడు సంవత్సరం మూడు వేల సంవత్సరాల
ఓకే.
మూడు వేల సంవత్సరాల నుంచి.
కింద.
హుహు.
సో ఆ విధంగా ఉంటుంది అనమాట. ప్యూర్ honey ఎప్పటికీ కానీ ఎక్స్పైర్ కాదు.
యెస్. గడ్డగ ఓకే.
మేము ఇచ్చే మేము చెప్పే ప్రాసెస్ కూడా అదే అనమాట.
హ్మ్.
honey ఎప్పటికైనా సరే ఎక్స్ ఎక్స్పైర్ కాదు. అది ఎక్స్పైర్ అయ్యిందంటే అది honey కాదు అంతే.
ఓకే. Okay sir. Okay. చాలా చక్కగా వివరించారు. చాలా ధన్యవాదాలు sir.
Thank you.
Okay. Thank you. So friends చూసారు కదా, ఇప్పుడు మనం చూస్తున్నటువంటి honey వచ్చేసి నేచురల్ pure organic honey అండి. అంటే ఇప్పుడు మనం బయట వివిధ టెస్ట్ చేస్తూ ఉంటాం, honey అనేది ఇలా ఉంటుంది అంటే వాటర్లో వేస్తే ఇలాగా మొత్తం కూడాను కలిసిపోతుంది అనేసి. అలాంటి టెస్ట్స్ అయితే కనుక ఏమి అవసరం లేదంటున్నారు సార్ వాళ్ళు. ఎందుకంటే ప్యూర్ honey అనేది ఏంటంటే సహజంగా క్లైమేట్ కండిషన్స్ బట్టి సమ్మర్ అయితే కనుక అలాగే ఉండడము, అలాగే వింటర్ అయితే కనుక గడ్డగట్టడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే అప్పుడు మాత్రమే అది ప్యూర్ honey అనేది చెప్తున్నారు. అలాగే ఎవరైతే మీరు honey గురి honey bees గురించి కూడా ట్రైనింగ్ తీసుకోవాలి అనుకుంటే త్రీ డేస్ ట్రైనింగ్ ఉంటుంది. ట్రైనింగ్ వచ్చేసి ఫ్రీ ఆఫ్ కాస్ట్ అని చెప్తున్నారు. అంతేకాకుండా ఎక్విప్మెంట్స్ అనేవి ప్రొవైడ్ చేస్తారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక డిస్ప్లే పైన ఇచ్చినటువంటి నెంబర్ని కాంటాక్ట్ అయినట్లయితే వాటిని ఎలా సంరక్షించుకోవాలి, వాటి నుంచి ఎలా మనం honey అనేది తీసుకోవాలి అనేది మొత్తం కూడా కంప్లీట్ ట్రైనింగ్ అనేది మీకు త్రీ డేస్లో ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా మనకి హనీయే కాకుండా డిఫరెంట్ ఫ్లేవర్స్లో అంటే మనము ఏ క్రాప్ అయితే తీస్తున్నామో చీని బత్తాయి కావచ్చు, అలాగే నేరేడు కావచ్చు, వాము కావచ్చు, ఏదైతే పంట మనం వేసామో దాని నుంచి ఆ ఫ్లేవర్తో ఉన్న honey అనేది మనం మనకి రావడం జరుగుతుంది. అలాగే మనకి honey వ్యాక్స్ కూడా ఇక్కడ మనకి లిప్ బామ్స్ కావచ్చు, వ్యాక్స్ కావచ్చు, అలాగే సోప్స్ కావచ్చు, ఇవన్నీ కూడాను ఇక్కడ న్యాచురల్గా ఇక్కడ ప్రొడక్ట్స్ అనేవి మనకి ప్రిపేర్ చేసి ఇక్కడ చూపించడం జరుగుతుంది, చూడొచ్చు.
By product.
సో ఇదండి ఈ రోజు వీడియో అయితే కనుక మీకు డిస్ప్లే పైన నెంబర్ మెన్షన్ చేశాం కదా, సో మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక వీళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే Kisan choice YouTube channel subscribe చేస్తే పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయడం ద్వారా మేము ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. మరొకసారి మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాం. అంతవరకు ధన్యవాదాలు.